రాష్ట్రంలో మరికాసేపట్లో 3 MLC స్థానాలకు ఎన్నికల పోలింగ్ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి సర్వం సిద్ధమైంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో 2 పట్టభద్రుల స్థానాలతో పాటు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల అధికారులు ఇప్పటికే పోలింగ్ ఏర్పాట్లని పరిశీలించి సిబ్బందికి అవగాహన కల్పించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికలకు 483 మంది పోలీసు అధికారులు, సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికలకు తాడేపల్లి సిద్ధమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పట్టభద్రుల ఎన్నికలకు గుంటూరు జిల్లా వ్యాప్తంగా 483 పోలింగ్ కేంద్రాలు సిద్ధమయ్యాయి. 2500 మంది సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు మధ్య పోటీ రసవత్తరంగా మారింది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల పరిధిలో 3,14,987 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 456 పోలింగ్ కేంద్రాల్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. పోలింగ్ కారణంగా నేడు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం, పీడీఎఫ్ అభ్యర్థి డివి రాఘవులు మధ్య పోటీ నెలకొంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC ఎన్నిక కోసం ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా 29 పోలింగ్ కేంద్రాలు సిద్ధమయ్యాయి. 175 మంది సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ పరిధిలోని పోలింగ్ కేంద్రాలను ఆర్డీఓ బుధవారం రాత్రి పరిశీలించారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ పరిధిలో 22,493 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇక్కడ ఏపీటీఎఫ్ తరపున పాకలపాటి రఘువర్మ, పీఆర్టీయూ నుంచి గాదె శ్రీనివాసులు, యూటీఎఫ్ తరపున కోరెడ్ల విజయగౌరి మధ్య ప్రధాన పోటీ నెలకొంది.